Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లాలో వివిధ ప్రాంతాల్లో చోరీతో పాటు పోగొట్టుకున్న 50 లక్షల విలువ గల మొబైల్ ఫోన్లు రికవరీ, బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. పర్చూరులో కోర్టు తాత్కాలిక భవనాలను ప్రారంభించిన ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో పొరపాట్లు లేకుండా చూడాలి. బాపట్ల అప్పికట్ల గ్రామంలో జరుగుతున్న యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కార్యక్రమాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. బాపట్ల జిల్లా ఎస్పీ పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఆదివారం రికవరీ మొబైల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నెల రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్ లో IT core బృందంతో పాటుగా స్థానిక పోలీసుల సమన్వయంతో వివిధ ప్రాంతాల్లో పోయిన 237 మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా రికవరీ చేసిన ఫోన్లను జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ బాధితులకు అందజేశారు. తక్కువ ధరకు వస్తున్నాయని బిల్లులు లేని సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొనేటప్పుడు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ సూచించారు. జిల్లా ఎస్పీ పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఆదివారం రికవరీ మొబైల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనవరి 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు నెల రోజుల్లో జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్లో IT core బృందం స్థానిక పోలీసుల సమన్వయంతో పనిచేసి వివిధ ప్రాంతాల్లో పోయిన 237 మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా రికవరీ చేసిన ఫోన్లను జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ నేటి ఆధునిక సమాజంలో మొబైల్ ఫోన్ అనేది ప్రతి వ్యక్తికి అత్యంత ఆవశ్యకమైన విలువైన వస్తువుగా మారిందన్నారు. ఇదే క్రమంలో కేవలం సమాచార మార్పిడికే కాకుండా వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ వివరాలు, ఆర్థిక లావాదేవీలు, ఇతర పలు వివరాలను ప్రతి ఒక్కరూ ఫోన్లలో నిక్షిప్తం చేసుకోవాలనుకుంటున్నారు. అనుకోని పరిస్థితుల్లో ఫోన్ పోగొట్టుకుంటే దానిలో ఉన్న సమాచారాన్ని తిరిగి పొందడం కష్టసాధ్యంగా ఉంటుందన్నారు. ఇక ఈ క్రమంలోనే ప్రజలు పోగొట్టుకున్న ఫోన్లను రికవరీ చేసేందుకు జిల్లాలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని తెలిపారు. నెల రోజుల కాల వ్యవధిలో 237 మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందన్నారు. వీటి విలువ 50 లక్షలు ఉంటుందన్నారు. గత డిసెంబర్ నెలలో 373 ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశామని తెలిపారు. జిల్లా ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు పోలీసు యంత్రాంగం అంకిత భావంతో పనిచేసి మొత్తం 7,73,80,000 రూపాయల విలువ గల 3,866 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో Chirala DSP MD Moin, Repalle DSP A Srinivasarao, social media inspector V Suryanarayana, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వివిధ పోలీస్ స్టేషన్స్ పరిధిలో మిస్ అయినటువంటి మరియు థెఫ్ట్ అయినటువంటి మొబైల్స్ మీద వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకి సో పలు పోలీస్ స్టేషన్స్లో వచ్చిన ఫిర్యాదులు మరియు సిఐఆర్ పోర్టల్, ఈ పోర్టల్లో వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకి జిల్లా సైబర్ సెల్, అదేవిధంగా IT core team, ఆయా పోలీస్ స్టేషన్ల సిబ్బందితో ప్రత్యేకమైనటువంటి టీంను ఏర్పాటు చేసి ఈ మిస్ అయినటువంటి మరియు థెఫ్ట్ కాబడినటువంటి మొబైల్స్ని ఈ జనవరి మంత్ మొత్తం 237 పైగా సుమారు 50 లక్షలు విలువైనటువంటి 237 మొబైల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. ముఖ్యంగా నేటి ఆధునిక సమాజంలో ఈ సెల్ ఫోన్ ఆవశ్యకత బాగా పెరిగింది. కేవలం వ్యక్తిగత సమాచారం మార్పిడి కోసమే కాకుండా ఈ ఆర్థిక లావాదేవీలు, బ్యాంకింగ్ వ్యవహారాలు మరియు వారి యొక్క వ్యక్తిగత సమాచారం వీటన్నిటినీ సెల్ ఫోన్ ద్వారా విరివిగా ప్రజలు వినియోగిస్తున్నారు. ఇలాంటి సమయాల్లో ఫోన్లు పోయినప్పుడు ఆ వ్యక్తిగత సమాచారం తిరిగి పొందడం వాళ్ళకి చాలా కష్టంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా పబ్లిక్ ఎస్పెషల్లీ ఇలాంటి సెల్ ఫోన్ థెఫ్ట్స్ కానీ మిస్సింగ్ కానీ జరిగినప్పుడు ఇమీడియట్గా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ యొక్క ఫిర్యాదు నమోదు చేయడం కానీ, అదేవిధంగా సిఐఆర్ పోర్టల్, ఈ సిఐఆర్ పోర్టల్ అనేది ఒకటి ప్రముఖంగా మీకు ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఈ పోర్టల్లో కూడా ఫిర్యాదు నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు చేసుకున్న వెంటనే మా టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ప్రతి మంత్ కూడా ఈ మిస్ అయినటువంటి మొబైల్స్ మరియు థెఫ్ట్ అయినటువంటి మొబైల్స్ మీద ప్రత్యేకంగా కృషి చేసి సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం అనేది ఒక ప్రాసెస్గా పెట్టుకోవడం జరిగింది. గత డిసెంబర్ నెలలో కూడా 373 సెల్ ఫోన్స్ని ఈ విధంగా మిస్ అయినటువంటి మరియు థెఫ్ట్ అయినటువంటి మొబైల్స్ని, ఆ మొబైల్స్ విలువ కూడా సుమారు 50 లక్షల పైగా విలువైనటువంటి మొబైల్స్ని డిసెంబర్ నెలలో 373 మొబైల్స్ని రికవరీ చేసాం. ఈ జనవరి నెల మొత్తం కూడా సుమారు 237 విలువైనటువంటి మొబైల్స్ని రికవరీ చేసి వీటన్నిటిని కూడా ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకొని పోగొట్టుకున్నటువంటి వ్యక్తులకి ఆ సెల్ ఫోన్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాకా బాపట్ల జిల్లాలో 3866 మిస్సింగ్ మొబైల్స్, థెఫ్టెడ్ మొబైల్స్ని సుమారు 7,73,00,000 విలువైనటువంటి 3866 మొబైల్స్ని ఇప్పుడు దాకా మనం గత 2-3 సంవత్సరాల్లో రికవర్ చేయడం జరిగింది. సో దీన్ని ప్రతి మంత్ కూడా ఒక టార్గెట్స్ వైజ్ మా టీమ్స్కి ఇవ్వడం, ఈ విధంగా రికవరీ చేసి సెల్ ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి వ్యక్తులకు అందజేయడం అనేది బాపట్ల జిల్లా స్పెషల్ టీమ్స్ పనిచేస్తున్నాయి. ప్రజలకు దగ్గర అయ్యేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలని మేము చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమం కూడా ప్రతి నెల కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
పర్చూరులో కోర్టు భవనాల శిథిలావస్థకు చేరుకోవడంతో కోర్టు కార్యకలాపాలను తాత్కాలికంగా నాగులపాలెంలోని ఓ ప్రైవేట్ భవనానికి తరలించారు. కాగా తాత్కాలిక కోర్టు సముదాయాన్ని ఆదివారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు justice Nimmagadda Venkateswarlu, justice Gannamaneni Ramakrishna Prasad, justice Y లక్ష్మణరావులు ప్రారంభించారు. పర్చూరులో కోర్టు భవనాల శిథిలావస్థకు చేరుకోవడంతో కోర్టు కార్యకలాపాలను తాత్కాలికంగా నాగులపాలెంలోని ఓ ప్రైవేట్ భవనానికి తరలించారు. కాగా ఈ తాత్కాలిక కోర్టు సముదాయాన్ని ఆదివారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు justice Nimmagadda Venkateswarlu, justice Gannamaneni Ramakrishna Prasad, justice Y లక్ష్మణరావులు ప్రారంభించారు. నూతనంగా ప్రారంభించిన కోర్టులోని మౌలిక వసతులు, సౌకర్యాలను పరిశీలించారు. అనంతరం కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పర్చూరు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో న్యాయమూర్తులను ఘనంగా సత్కరించారు. హైకోర్టు న్యాయమూర్తులు మాట్లాడుతూ నూతనంగా కోర్టు నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో రిటైర్డ్ హైకోర్టు జడ్జిలు సునీల్ చౌదరి, రవీంద్రబాబు, ఒంగోలు జిల్లా కోర్టు మొదటి జిల్లా అదనపు న్యాయమూర్తి రాజలక్ష్మి, పర్చూరు కోర్టు న్యాయమూర్తులు ప్రశాంతి, శాంతి, న్యాయవాదుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు పూరిమెట్ల జాన్బాబు, షేక్ రుక్సానా, కోశాధికారి కరిప్రవీణ్, న్యాయవాదులు, రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బాపట్ల మండల పరిధిలోని అప్పికట్ల గ్రామంలో జరుగుతున్న యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రతి కుటుంబానికి సంబంధించిన ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ తదితర వివరాలను ఏ విధంగా నమోదు చేస్తున్నారనే అంశాలపై ఆరా తీశారు. ప్రభుత్వ ఆదేశాలతో డిసెంబర్ నుంచి జిల్లాలో జరుగుతున్న యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే జాగ్రత్తగా నిర్వహించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ స్పష్టం చేశారు. శనివారం బాపట్ల మండల పరిధిలోని అప్పికట్ల గ్రామంలో జరుగుతున్న యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కార్యక్రమాన్ని గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రతి కుటుంబానికి సంబంధించిన ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ తదితర వివరాలను ఏ విధంగా నమోదు చేస్తున్నారనే అంశాలపై జిల్లా కలెక్టర్ స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా సర్వే నిర్వహించాలన్నారు. జిల్లాలోని మొత్తం గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందికి కేటాయించిన గ్రామ పరిధిలోని ప్రతి ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహిస్తారని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ వివరాలను ప్రత్యేక యాప్లో నమోదు చేస్తారని తెలిపారు. ఈ సమాచారం ద్వారా అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందడంతో పాటు యువతకు విద్యా, ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ పి గ్లోరియా, తహసీల్దార్ షేక్ సలీమా, ఎంపీడీఓ బాబురావు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. చీరాలలో ఫ్లెక్సీల రగడ కాకరేపిందా? అధికార పార్టీ టీడీపీ, ప్రతిపక్ష పార్టీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధాన్ని రగిల్చిందా? అసలు చీరాల గడియార స్తంభం కూడలిలో రాజకీయ వివాదానికి దారితీసిన కారణాలేమిటి? అసలు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఏముంది? ఇంతకు వైసీపీ ఆ ఫ్లెక్సీలను ఎందుకు వ్యతిరేకిస్తుంది? ఆ ఫ్లెక్సీల పంచాయతీ ఏంటో ఇప్పుడు చూద్దాం. చీరాలలో ఫ్లెక్సీల రగడ కాకరేపిందా అంటే నిజమనే చెప్పాలి. అధికార పార్టీ టీడీపీ నేతలు స్థానికంగా టీడీపీలో లడ్డూ అంశానికి సంబంధించిన టీడీటీ కల్తీ నెయ్యి పేరిట మహాపాపం నిజమంటూ ఓ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే ఇది కేవలం ఒక చీరాల ప్రాంతానికే పరిమితమైన అంశం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నేతలు గత వైసీపీ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు వ్యవహారాన్ని ప్రజల ముందులానే ఉద్దేశం. అయితే ఇది ఫ్లెక్సీల పుణ్యమా అంటూ అనే ప్రాంతంలో రాజకీయ గొడవలు జరగడం, అవి కాస్త దాడులు, ఆపై అరెస్టు చేయడం చకచకా జరిగిపోయాయి. ఇక ఈ క్రమంలోనే ఈ తరహా ఫ్లెక్సీని టీడీపీ నేతలు స్థానిక గడియార స్తంభం కూడల్లో ఏర్పాటు చేశారు. ఇక ఈ ఫ్లెక్సీ వ్యవహారం తెలుసుకున్న వైసీపీ నేతలు ఆ ప్రాంతానికి చేరుకుని ఫ్లెక్సీ ఏర్పాటును వ్యతిరేకించారు. స్థానికంగా ఆ ప్రాంతంలో అటు టీడీపీ ఇటు వైసీపీ నేతలు ఒక్కొక్కరిగా చేరుకోవడంతో ఆ ప్రాంతమంతా కాస్తంత వేడెక్కింది. అయితే వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఇరు పార్టీల నేతలతో మాట్లాడి శాంతి భద్రత సమస్య తలెత్తకుండా సర్ది చెప్పారు. ఇదే క్రమంలో వివాదానికి దారితీసిన ఫ్లెక్సీని తొలగిస్తామని వైసీపీ నేతలకు చెప్పారు. అయితే ఎంతకు ఫ్లెక్సీని తొలగించకపోవడంతో వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ ను స్తంభింపజేశారు. వైసీపీ నేతల నిరసనతో పోలీసులు ఫ్లెక్సీని తొలగించారు. అయితే క్రమంలోనే వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు.
పెట్టాం, మా ఊర్లో కూడా మేము ఫ్లెక్సీ తీసుకొచ్చి పెడతాం అనే తంతుని మాని అన్ని ఊర్లో డెవలప్మెంట్ ఎటు లేదు, కానీ ఎక్కడైనా ఏదైనా డెవలప్మెంట్ని చేసే ఆలోచన కలిగి ఉండాలని, తప్పుడు రాతలు ఇప్పటికైనా మానుకోవాలని, ఇలాంటి తప్పుడు ఫ్లెక్సీలు ఇమీడియట్గా తీసేయాలని, ఈ ఫ్లెక్సీ ఇక్కడ నుంచి తీసేసేంత వరకు ఇక్కడే ధర్నా చేస్తామని మేము తెలియపరుస్తూ ఉన్నాం.
మరి మేము అడ్డం తిరిగితే పోలీసులు సాక్షాత్తు పోలీసులందరూ కూడా తీసుకెళ్ళిపోయి స్టేషన్లో పెట్టుకున్నారు. ఆ స్టేషన్లో పెట్టిన మరి ఆ ఫ్లెక్సీ గణేశ దాకా ఎలా వచ్చింది? పోలీసుల మీద కూటమి వాళ్ళు దౌర్జన్యం తెచ్చారా? పోలీసులే పంపించారా? మాకు తెలిసింది ఏంటంటే టీడీపీ వాళ్ళకి అంత లేదు, టీడీపీ వాళ్ళు ఫ్లెక్సీ తెచ్చి కట్టే అంత సీన్ లేదు. కానీ పోలీసులు తీసుకొచ్చి కట్టారు, పోలీసులు ప్రోద్బలంతోనే కట్టారు. పోలీసులే ఇలా గొడవలు సృష్టించి కేసులు పెడతా ఉంటే సామాన్య ప్రజలకు ఎడ జరుగుతుందనే ఉద్దేశంతో మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఎక్కడైనా సరే చీరాల్లో ప్రశాంతమైన వాతావరణం నడుస్తూ ఉంది, ప్రశాంతంగా ఉంచండి. గొడవలు పెడతానికి, గొడవలు సృష్టించడానికి మీరు రెడీ చేసి చెడ్డ పేరు తెచ్చుకోకూడదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
తెలుసుకున్నారు కదా, మీకు వచ్చిన హామీలు నెరవేర్చాలా? అబద్ధపు ప్రచారాలను ప్రొపగండా చేయాలా? అబద్ధపు ప్రచారాలు చేయాలా? మీరు ఇచ్చిన
ఇక ఫ్లెక్సీ తొలగింపుతో అంతా సద్దుమణిగిందనుకునే సమయంలో మరికొద్దిసేపటికే టీడీపీ నేతలు అదే ఫ్లెక్సీని అదే స్థానంలో తిరిగి ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో టీడీపీ నేతలు సైతం వైసీపీ పార్టీ తీరును, స్థానిక నేతల తీరును దుయ్యబట్టారు. ఫ్లెక్సీని తీస్తే ఊరుకునేది లేదని, వైసీపీ తప్పులు ఎత్తి చూపితే ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారంటూ కౌంటర్ ఇచ్చారు.
మీరు కూడా ఏడుకొండల స్వామి ప్రసాదాల మీద దోసుకు తిని ఈ రోజున ఇది నిజమని చెప్పి అందరూ చెబుతుంటే ఇంకా దాన్ని కళ్ళబోయే మాటలు చెప్పుకుంటూ ఇక్కడున్న నాయకులు కానీ ఎవరైనా కానీ ఇది తప్పు తప్పు అని చెప్పే కార్యకర్తలు లేకుండా పోయింది. నేను మరీ మరీ చెబుతున్నా, రాష్ట్రం అంతటా దోసుకు తిని ఈ రోజున మీకు 11 సీట్లు ఇచ్చారు. రేపటి రోజున 11 కూడా పోటీ చేయటానికి కూడా లేక పోయే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఏర్పడింది అనేది వైసీపీ నాయకులు కార్యకర్తలు మర్చిపోతున్నారు. దయచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి కోరుకోండి, సంక్షేమాలు పథకాలు అన్ని ప్రజలకు అందే విధంగా మీరు కోరుకోండి, అప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఆశీర్వదిస్తారు. అంతేగాని చేసే వాళ్ళని చెడ్డ అన్నట్టు మీరు దాని మీద రాళ్ళు వేయటం కరెక్ట్ కాదని చెప్పి నేను మనవి చేసుకున్నాను. ఏడుకొండల స్వామి అపపవిత్రంగా రాష్ట్రం కాదు, మన భారతదేశం మొత్తం ఒక నమ్మకంగా కొలిచే స్వామి గుళ్ళోనే ప్రసాదం మీరు మోసం చేస్తే ఇంక ఎన్నెన్ని చేశారో ప్రజలకి అది మీరే గుర్తుంచుకోవాలని చెప్పి మరీ మనవి చేసుకున్నాను. దేవుడు అయితే మటుకు క్షమించడు ఎవరిని, దాన్ని నిలదీస్తానే ఉంటాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం చూస్తూనే ఉన్నాం, ఎవరికెవరు ఏ అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరూ చెబుతున్నారు.
అయితే ఇంత రచ్చకు ఉద్రిక్తత కారణమైన తెలుగుదేశం పార్టీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ ఇప్పటికీ అక్కడే ఉండడం గమనార్హం. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లో ఈ సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తాత్కాలికంగా రద్దు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లో ఈ సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తాత్కాలికంగా రద్దు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. సీఎం చంద్రబాబు సోమవారం ఉదయం 10:30 నుంచి సాయంత్రం 6:30 వరకు రాష్ట్ర సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో జీడీపీ వృద్ధి రేటు, ఆర్టీజీఎస్, పీపీపీ ప్రాజెక్టుల పురోగతి, స్వర్ణాంధ్ర విజన్ 2047, లా అండ్ ఆర్డర్పై వర్చువల్ ద్వారా నిర్వహించే కార్యక్రమంలో కలెక్టర్, ఎస్పీలు, జిల్లాలోని వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొనున్న క్రమంలో జిల్లా కేంద్రంలో నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగిందన్నారు. ఈ క్రమంలో జిల్లాలోని ప్రజలు విషయాన్ని గమనించి సుదూర ప్రాంతాల నుంచి ఎవరు కూడా జిల్లా కేంద్రానికి సమస్యల అర్జీలతో రావద్దని తెలిపారు. ఇక ఇదే క్రమంలో మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమం జరుగుతుందని, మండలాల్లో పరిధిలోని ప్రజల సమస్యలను మండల తహసీల్దార్ కార్యాలయంలో అర్జీలను అందజేయవచ్చని కలెక్టర్ ఈ ప్రకటనలో తెలిపారు. వేటపాలెం మండలంలోని పారిశుద్ధ కార్మికులకు ట్రైసైకిల్స్ అందజేసి డస్ట్బిన్ ను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ క్రమంలోనే స్వయంగా ట్రైసైకిల్ నడిపి కార్మికులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ గ్రామాల్లో పూర్తి స్థాయిలో పారిశుద్ధ నిర్వహణపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. నివాసాల నుంచి వచ్చే చెత్తను సంపద కేంద్రాలతో తరలిస్తే పరిసరాల పరిశుభ్రతతో పాటు ఆదాయం రెండూ ఉంటాయని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. వేటపాలెం మండలంలోని పారిశుద్ధ కార్మికులకు ట్రైసైకిల్స్ అందజేసి డస్ట్బిన్ ను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ క్రమంలోనే స్వయంగా ట్రైసైకిల్ నడిపి కార్మికులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ గ్రామాల్లో పూర్తి స్థాయిలో పారిశుద్ధ నిర్వహణపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. అంతేకాకుండా ప్రజలకు పారిశుద్ధ్యంపై అవగాహనతో పాటుగా చెత్త ద్వారా ఆదాయం అందించే కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు. మన గ్రామాలలో పారిశుద్ధ నిర్వహణ మనందరి బాధ్యత అన్నారు. కార్యక్రమంలో Vetapalem MPDO Rajesh, deputy MPDO Venkateswarlu, స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు.
పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ ముందుగా నమస్కారాలు. దాదాపుగా వేటపాలెం మండల స్థాయిలో 9 పంచాయతీలు ఉన్నాయి. వాటికి 19 ట్రైసైకిల్స్ రావడం జరిగింది. దాదాపుగా 114 డ్రమ్స్, చెత్తేసుకునేటువంటి డ్రమ్స్ కూడా ఇచ్చారు. మన ప్రాంతానికి కూడా రాబోయే రోజుల్లో గొప్ప అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నా. మురికి కోపాన్ని కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మరి మా మత్స్యకారుల కోసం ఇప్పటికే ఆల్రెడీ కొంత శాంక్షన్ అయ్యింది. నేను ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను. వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని బోట్స్ అవన్నీ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి దాన్ని కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి నాకు కలెక్టర్ గారు చెప్పారు. ఇవన్నీ ఒకదాని ఒకటి ఖచ్చితంగా అభివృద్ధి అయితే వస్తుంది. ప్రతి ఊళ్ళో, ప్రతి ప్రాంతంలో ఎక్కడైనా సరే ఎన్ఆర్జీఎస్ రోడ్లు వేయాల్సిందే. అలాగే ప్రతి శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు కట్టాల్సిందే. ప్రతి దగ్గర మంచినీళ్ళు ఇవ్వాల్సిందే. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. ఆ పద్ధతిలో మనం అందరికీ మంచినీళ్ళు కూడా ఇవ్వాలి. ఈ రకంగా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎవ్వడు ఏమి చేయలేడు. పిచ్చాళ్ళు పిచ్చి మాటలు మాడుతూ ఉన్నా మీరు లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎంతకంటే అభివృద్ధి చేయడం అనేది ఎవడి వల్ల కాదు. చేస్తున్నాము, చేసి చూపిస్తామని చెప్పేసి.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బాపట్ల జిల్లాలో వివిధ ప్రాంతాల్లో చోరీతో పాటు పోగొట్టుకున్న 50 లక్షల విలువ గల మొబైల్ ఫోన్లు రికవరీ, బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. పర్చూరులో కోర్టు తాత్కాలిక భవనాలను ప్రారంభించిన ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో పొరపాట్లు లేకుండా చూడాలి. బాపట్ల అప్పికట్ల గ్రామంలో జరుగుతున్న యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కార్యక్రమాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.